Hi friends, welcome to my channel Nagendra Vepuri. Here today the point for discussion in the secrets of success is what next? తర్వాత ఏం చేద్దాం? ఇది this is $1 million question to millions of people in the world today. ప్రతి చోట ప్రతి వాళ్ళు కూడా తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి అనే ప్రశ్న ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. సో చేసేవాడికి చేసినంత పని ఉంది, వాళ్ళు పనిని క్రియేట్ చేసుకుంటూ చేయడమే మిగిలింది. సో జనరల్గా టీనేజ్లో ఉన్నప్పుడు బరువులు బాధ్యతలు ఏమి ఉండవు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాలేజ్ డేస్ హ్యాపీ డేస్ కదా. కానీ కాలేజ్ నుంచి బయటపడ్డాక అది కాలేజ్ అవ్వచ్చు, యూనివర్సిటీ అవ్వచ్చు, అంటే when once you complete your education, what are you going to do after that to survive, to stand on your own without depending on your parents? అంటే మన విద్యా సంస్థల నుంచి మనం ఒక డిగ్రీలు తీసుకుని, అది బిఏ, బీటెక్, బీకామ్ ఏదైనా అవ్వచ్చు, తీసుకుని బయటకు వచ్చిన తర్వాత ఏమి చెయ్యాలి, మన తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా స్వతంత్రంగా బ్రతకడానికి మనం ఏం చెయ్యాలి, what next అనేది ప్రతి వాళ్ళలోనూ ఉద్భవించే ప్రశ్న. ఇది నాకు కూడా అలాగే ఉద్భవించింది. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగానే అనుకున్నాం, తర్వాత ఏంటి, what next. ఇది నా క్వశ్చనే కాదు, అందరి క్వశ్చన్ అదే. అప్పుడు నాకున్న ఆప్షన్స్ ఏమిటి? నేను అప్పుడు బీఎస్సీ చదువుతున్నాను, నెక్స్ట్ ఎంఎస్సీకి వెళ్ళాలి. రూర్కీ యూనివర్సిటీ నుంచి మా ఫ్రెండ్ ఒక ఆయన అప్లికేషన్ పంపించాడు. ఇక్కడ 10th, inter, degree అన్ని ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే ఇక్కడ సీట్ ఇస్తారు వీళ్ళు అన్నారు. అంటే ఆ రోజుల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవడం చాలా గొప్ప విషయం. అందుకని ఉత్తరప్రదేశ్లో ఉన్న రూర్కీ యూనివర్సిటీలో అన్ని ఫస్ట్ క్లాసులు ఉంటే ఇక్కడ సీట్ ఇస్తారని చెప్పేసి మా ఫ్రెండ్ ఒక ఆయన అంతకుముందు అక్కడ చదువుతున్న ఆయన చెప్పడం, సరే అది అప్లై చేసుకుని వెళ్దామా అని ఒక ఆప్షన్ నాకు వచ్చింది. What next ఇంకొకటి ఏమిటి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జనరల్గా ఎడ్యుకేషన్ అయిపోగానే వాళ్ళకి లగ్జరీస్ ఏమి ఉండవు కాబట్టి స్వతంత్రంగా ఎర్న్ చేయాలి అనే ఒక కాంక్ష ప్రబలంగా ఉంటుంది ఎవరికైనా కూడా. అప్పుడు మాకు అందరికీ కూడా అలాంటి కాంక్ష ఉండేది. నాతో పాటు ఉండే నా మిత్రులందరికీ కూడా what next అనే క్వశ్చన్ వచ్చినప్పుడు ఏదైనా జాబ్ చేయాలి, ఎటువంటి జాబ్ అయినా సరే ముందు ఒక జాబ్లో ప్రవేశించాలి. పెద్ద జాబే కావాలని ఆశించకూడదు. ముందు ముందు ఏదో ఒక జాబ్తో మనం సెల్ఫ్ సఫిషియెంట్గా మారి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తే మనకంటూ కొంత సంపాదించడం మొదలు పెట్టుకుంటే ఆ తరువాత ఆ సంపాదన మీద ఆధారపడి మనం పరీక్షలు రాసుకున్నాం, లేకపోతే పోటీ పరీక్షలు రాసుకుని ఇతర రకరకాలుగా మనం ఇంకా ఉన్నత స్థాయికి ఎదగొచ్చు అనే ఒక పద్ధతి ఉండేది, మార్గం. అందుకని ముందుగా ఏదైనా ఒక జాబ్ సాధించాలనే ఒక కోరిక అందరికీ ఉంటుంది. పేరెంట్స్ మీద ఆధారపడాలని ఎవరికీ ఉండదు. యూత్కి సొంతంగా సంపాదించుకోవాలి, చేయాలని ఉంటుంది. సో ఆ విధంగా ఉన్నప్పుడు what next అనేదే క్వశ్చన్. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇది. సో ఇట్లాగా మనం ఒక డిగ్రీ పూర్తి అయిపోయేసరికి, అంటే మన చదువు పూర్తి అయిపోయేసరికి మనం క్రాస్ రోడ్స్లో ఉంటాం.
ఎటు వెళ్ళాలి, ఫర్దర్ స్టడీస్కి వెళ్ళాలా, లేకపోతే ఫారిన్కి వెళ్ళాలా, లేకపోతే ఏదైనా జాబ్లో జాయిన్ అవ్వాలా, లేదా పేరెంటల్ బిజినెస్కి టేక్ ఓవర్ చేసుకోవాలా, చూసుకోవాలా, ఇలా రకరకాలుగా ఉంటాయి. కాబట్టి ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే పేరెంటల్ అడ్వైజ్, పేరెంటల్ ఫోర్స్ ఉంటుంది కదా మనకి. ఏం చేస్తారో నువ్వు, చదువు అయిపోయింది, కమాన్ నువ్వు ఏం చేయి అని ఆ పేరెంటల్ ఫోర్స్ ఉంటుంది. సో ఇన్సిస్ట్ చేస్తారు, ఎంతకాలం ఇంకేంది ఇలా సాగవు ఇంక రోజులు, you have to find a job, వెళ్ళే జాబ్ చూసుకో, లేకపోతే పని చేసుకో, సంపాదించుకో, అప్పుడే నువ్వు ప్రయోజకుడుగా ట్రీట్ చేయడం, నీకు పెళ్లి చేయడం అన్నీ జరుగుతాయి కదా. అలాంటివి లేకుండా నిరుద్యోగిగా మిగిలిపోయి ఏ పని చేయకుండా ఉంటే అతన్ని ఎవరు కూడా ఇష్టపడరు కదా పెళ్లి చేసుకోవాలన్నా కూడా. అది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా కూడా ఈ రోజుల్లో పరిస్థితి ఏమిటంటే they have to prove their merit, okay, their abilities, their skills, అవన్నీ ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అలాగే వీళ్ళకి పేరెంటల్ ప్రెషరే కాకుండా సిబ్లింగ్స్ ఉంటారు, అంటే అన్నలు అక్కలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ ఒక పొజిషన్లోకి వెళ్ళిపోతే ఏంట్రా నువ్వేం చేస్తావు నెక్స్ట్ అని వాళ్ళ నుంచి కూడా మనకు కొంత ఫోర్స్ వస్తూ ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ ఉంటారు కొంతమంది, మనకంటే ముందు వాళ్ళు ఏదో రాసేసి పరీక్షలు రాసి ఉద్యోగాలు సంపాదించేస్తుంటారు. ఒకడు ఐఏఎస్ అవుతాడు, ఒకడు ఐపీఎస్ అవుతాడు, ఒకడు ఇంకో బ్యాంక్ జాబ్ సంపాదిస్తాడు, ఒకడు ఇంకోటి చేస్తాడు, ఇంకోటి చేస్తాడు. వాళ్ళని మనకు చూపిస్తుంటారు, అదిగో నీ ఫ్రెండ్కి అలా అయింది, నువ్వు ఇంకెక్కడే ఉన్నావు అంటూ మనకు కొంచెం మనల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు పేరెంట్స్. కానీ మనం కూడా అవుతూ ఉంటాం, న్యాచురల్గా వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందుతాం. మన బ్యాచ్మేట్స్ ఆల్రెడీ పెద్ద పొజిషన్లోకి వెళ్ళిపోతున్నారంటే మనం వెనకబడిపోతున్నామేమో అని ఒక ఆందోళన మనలో డెవలప్ అవుతుంది, మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. పేరెంటల్ సపోర్ట్ ఉన్నంత వరకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండదు, ఫాదర్ సపోర్ట్ చేస్తాడు. ఎప్పుడైతే చదువు అంతా ముగిసిపోయిందో అప్పుడు నువ్వు సొంతంగా ఎర్న్ చేయాలని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అది ఒక ఫైనాన్షియల్ నీ నీడ్స్ సరిపడా నువ్వు కొంత సంపాదించడం మొదలు పెట్టుకోవాలి. అంటే మన ఇండియాలో అయితే పేరెంటల్ సపోర్ట్ ఇంకా ఉంటుంది, కానీ యుఎస్ లాంటి కంట్రీస్లో ఎవరితో వాళ్ళే సంపాదించుకోవడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు పడిపోయి ఉంటారు అక్కడ. సో ఇక్కడ కూడా మనం సంపాదించుకున్నంత అప్పుడు ఉన్నంత సంతృప్తి ఎప్పుడూ ఉండదు కదా. పేరెంటల్ మీద సపోర్ట్ మీద ఎంతకాలం అని ఉంటారు ఎవరైనా. So you have to think in that lines. And మీ యొక్క ఫ్యామిలీ నీడ్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి మీ యొక్క మిమ్మల్ని మీ చదువు ఎప్పుడవుతుందా, మీరు ఎప్పుడు సంపాదిస్తారా, ఎప్పుడు మన ఫ్యామిలీకి హెల్ప్ అవుతాడా ఫైనాన్షియల్గానే ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఉంటారు ఫ్యామిలీస్లో. కొన్ని ఫ్యామిలీస్లో ఎర్నింగ్ మెంబర్స్ వీక్గా ఉంటారు, మదర్ సపోర్ట్తో నడుస్తుంటుంది ఫ్యామిలీ. కాబట్టి మొత్తం మీద ఏదైనా కూడా you have to find a way to earn enough money for your upliftment and for your survival.
ఓకే, కాబట్టి నెక్స్ట్ ఈ పీరియడ్లో మీరు ఎటువంటి డిస్ట్రాక్షన్స్లో పడకుండా ఉంటే, డిస్ట్రాక్షన్స్ అంటే మీకు తెలుసు కదా, ఎప్పుడైతే టీనేజ్లోకి వచ్చారో ఆపోజిట్ సెక్స్ పట్ల అట్రాక్షన్ వస్తుంది, వాళ్ళ పట్ల లవ్ అంటారు, ఇది అంటారు, టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. అది ఒకటి. రెండోది, కొంతమందికి మ్యారేజ్ అయిపోతుంది, డిగ్రీ అయిపోయి చదువులు అయిపోయిన తర్వాత మ్యారేజ్ కూడా చేసేస్తుంటారు పేరెంట్స్. అప్పుడు కంపల్సరీ ఫ్యామిలీని, తన ఫ్యామిలీని, తన వైఫ్ అండ్ చిల్డ్రన్ కూడా పుట్టుకొస్తారు కదా, అది సపోర్ట్ చేసుకోవడానికన్నా మళ్ళీ వాళ్ళు ఒక దారిలోకి వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా చాలామంది టైం డిస్ట్రాక్టర్స్ ఇంకా ఏమిటంటే మూవీస్ అండ్ సోషల్ మీడియా. చాలా సినిమాలు చూడడం, వాటిలో తిరగడం, విందులు వినోదాలను తిరగడం. అలాగే సోషల్ మీడియాలో కూడా చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ time is more than money. Time is very very valuable, precious. It will not come back to you again to make use of it. కాబట్టి వీలైనంత వరకు టైంని సద్వినియోగం చేసుకుంటూ ఏమాత్రం వేస్ట్ చేసుకోకుండా, కొంతమంది ఫ్రెండ్స్తో అలా తిరుగుతూ ఉంటారు, అది కూడా వేస్ట్ ఆఫ్ your time. అలాంటివన్నీ కూడా కాకుండా ప్రతిదీ కూడా మీ గోల్ ఓరియంటెడ్గా మీరు పనిచేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే అప్పుడు మీరు డెవలప్మెంట్ సాధ్యమవుతుంది. ఈలోగా సొసైటీ చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. Lot of development is taking place. ఇప్పుడు పూర్వం ఉన్న టూల్స్ ఇప్పుడు పనికిరావు. ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, చాట్ జీపీటీ అని ఇంకా రకరకాలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా వీటిని అన్నింటినీ తట్టుకుంటూ ముందుకు వెళ్ళాలంటే వచ్చిన వాటిని వచ్చినట్లుగా మీరు కూడా అప్డేట్ అవుతూ ముందుకు నేర్చుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది తప్ప మీ టైం ఎట్టి పరిస్థితుల్లోనూ వేస్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ కాంపిటీషన్ చాలా పెరిగిపోతూ ఉంది. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది, లక్షల మంది అన్ఎంప్లాయీస్, అంటే వాళ్ళు ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని మీతో పోటీ పడడం కోసం, ఎంప్లాయ్మెంట్ కోసం వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. కాబట్టి competition is increasing year by year. కాబట్టి కాంపిటీషన్ తట్టుకుంటూ మీరు నిలబడాలంటే, ముందుకు వెళ్ళాలంటే సకాలంలో చర్యలు తీసుకుంటూ స్పీడ్గా మీరు సాధించాలి, లేట్ అవ్వకుండా. పైగా ఆపర్చునిటీస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ప్రస్తుతానికి. గవర్నమెంట్ నుంచి మనం వేకెన్సీస్ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు, పీరియాడికల్గా రెగ్యులర్గా రావు. యూపీఎస్సీ లాంటి చోట నుంచి మనకి ఏదైనా పోస్టులు వస్తున్నాయి అంటే చాలా తక్కువ వస్తాయి. అంటే కాంపిటీషన్తో పోల్చుకుంటే పోస్టులు వచ్చేవి తక్కువ. ఒక ఐఏఎస్ అవ్వాలని మీరు అనుకుంటే సంవత్సరానికి ఒక 100 పోస్టుల కంటే ఎక్కువ అయ్యి ఉండవు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఇలాంటి పోస్టులు అన్నీ కూడా అన్నీ కలిపి సెంట్రల్ సర్వీసెస్లో ఒక 1000 పోస్టులు ఉంటాయి. ఇక్కడ పోటీ ఒక 7-8 లక్షల మంది ఉంటారు సంవత్సరానికి దేశంలో. సో దాంట్లో రకరకాల క్యాండిడేట్స్, రకరకాల కాంపిటీషన్స్, వీటన్నింటినీ తట్టుకుని సర్వైవ్ అవుతూ మీరు ముందుకు వెళ్ళాలి, సాధించాలంటే చాలా ప్లాన్డ్గా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి what next అనే క్వశ్చన్ మీరు వేసుకుని సమయాన్ని వినియోగించుకుంటూ స్నేహితులు అంటే మంచి మంచి మిత్రులను పెట్టుకుని, పేరెంటల్ సపోర్టు, అందరి నుంచి సలహాలు స్వీకరించుకుంటూ మీ ప్లాన్ మీరు వేసుకుని సీరియస్గా ఇంప్లిమెంట్ చేసుకుంటే definitely you will come out of your efforts the flying colours. You will definitely reach a good position in your future. Okay, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆల్రెడీ, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోలు నా నుంచి రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.